Hi friends, welcome back to my channel. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే సెప్టెంబర్ ఆదివారం రెండు వేల ఇరవై ఐదున రెండవ సంపూర్ణ చంద్రగ్రహణం అయితే వస్తుందండి. ఈ ఈ చంద్రగ్రహణం పట్టు విడుపు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఏ ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. అదేవిధంగా ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద శుద్ధ పౌర్ణమి శతభిషం నక్షత్రం కుంభరాశిలో అయితే ఈ గ్రహణం అనేది వస్తుందండి. సెప్టెంబర్ ఆదివారం రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఈ చంద్రగ్రహణం భారతదేశం మొత్తంలో అయితే కనిపిస్తుందండి. ఏ ప్రదేశాలలో కనిపిస్తుంది అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ గ్రహణం భారతదేశంలో ఎక్కడెక్కడ కనిపిస్తుంది అంటే ఉత్తర భారత్, పశ్చిమ భారత్, దక్షిణ భారత్, అలాగే తూర్పు భారతదేశంలో అయితే ఈ గ్రహణం అనేది కనిపిస్తుందండి. ఈ గ్రహణం సమయంలో అందరూ మీకు ఇష్టమైన దైవాన్ని ఆరాధించుకుంటే చాలా మంచిది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాలు కూడా తెలుసుకుందామండి. భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మొదలయ్యి అర్ధరాత్రి అంటే తెల్లవారితే సెప్టెంబర్ ఎనిమిది ఒకటి ఇరవై ఆరు నిమిషాలకైతే ఈ చ ఇరవై ఆరు నిమిషాల వరకు అయితే ఈ చంద్రగ్రహణం అనేది ఉంటుందండి. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ వరకు అయితే ఈ చంద్రగ్రహణం మనకి ఉంటుంది. సో ఆ సమయంలో మనము మనకి ఇష్టమైన దైవాన్ని ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు సముద్ర స్నానాలు చేసుకున్నా కూడా చాలా మంచిదండి. అంటే మొత్తం గ్రహణ సమయం వచ్చేసి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఈ గ్రహణ సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలో మనం ఏ ఏ నియమాలు పాటించాలో మనకి తెలుసు కదండి. ఆ నియమాలు తప్పకుండా పాటించాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కూరగాయలు కొయ్యడం, సూదితో కుట్టడం లాంటివి అస్సలు చేయకూడదండి. ఈసారి రాత్రి వేళలో వచ్చింది కాబట్టి గర్భిణీ స్త్రీలకు మంచిదని అనుకోవాలి. గర్భిణీ స్త్రీలు పడుకునే బెడ్ దగ్గర గరిక పెట్టుకుంటే చాలా మంచిది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే గ్రహణం కిరణాలు గర్భిణీ స్త్రీల మీద పడకుండా తప్పకుండా చూసుకోవాలండి. ఈ కిరణాలు గర్భిణీ స్త్రీల మీద పడడం వల్ల వాళ్ళకి నెగిటివ్ వైబ్స్ అనేవి కనిపిస్తాయి. సో ఈ కిరణాలు వాళ్ళ మీద పడకుండా తలుపులు, కిటికీలు అన్నీ క్లోజ్ చేసుకొని అయితే పడుకోవాలి. అదేవిధంగా పట్టు విడుపు స్నానం అయితే తప్పకుండా చేయాలి. గ్రహణ సమయంలో కదలకుండా ఎలాంటి పనులు చేయకుండా పడుకొని ఉండాలి. అదేవిధంగా ఎలాంటి ఆహారం తీసుకోవడం కానీ తాగడం కానీ ఎలాంటి ఇలాంటివి కూడా అస్సలు చేయకూడదు. ఆ గ్రహణ సమయం ఎంత ఎంత టైం అయితే ఉంటుందో ఆ టైం వరకు వాళ్ళు వాళ్ళకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకుంటూ పడుకొని ఉంటే చాలా మంచిది. ఎలాంటి పనులు కూడా చేయకూడదు ఆ సమయంలో. ఈ గ్రహణం ఎక్కడ కనిపిస్తుంది అంటే ఢిల్లీ, చండీగఢ్, జైపూర్, లక్నో, ముంబై, అహ్మదాబాద్, పూణే, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కొచ్చి, భువనేశ్వర్, భోపాల్, నాగ్పూర్, రాయ్పూర్ ఈ ఈ ప్లేసెస్లో అయితే ఈ గ్రహణం యొక్క ప్రభావం అయితే కనిపిస్తుందండి. ఈ సమయంలో తినడం కానీ, తాగడం కానీ, గ్రహణ గ్రహణాన్ని చూడడం కానీ అలాంటి పనులు అయితే చేయకూడదు. కొన్ని రాసుల వాళ్ళైతే అసలు ఈ గ్రహణం అనేది చూడకూడదండి. ఈ గ్రహణం అయిపోయిన తర్వాత మనము అందరూ పట్టు విడుపు స్నానాలు అయితే తప్పకుండా చేయాలి. విడుపు స్నానం వచ్చేసి సెప్టెంబర్ ఎనిమిదో తేదీన విడుపు స్నానం చేసి ఇల్లు పూజా రూము శుభ్రం చేసుకొని దీపం వెలిగించుకొని దైవారాధన అయితే తప్పకుండా చేయాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.